తెలంగాణలో మద్యం బాబులకు షాక్, వరుసగా రెండు రోజులు మద్యం దుకాణాలు బంద్. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో వరుసగా మద్యం దుకాణాలు అయితే బంద్ అయితే చేస్తున్నారు. ఆ రెండు రోజులు మద్యం బంద్. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా రెండు రోజుల పాటు మద్యం దుకాణాలు మూతపడనున్నాయి. ఎన్నికల వేళ ఎలాంటి వివాదాలు, ఘర్షణలకు తావు ఉండకూడదని ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఎక్సైజ్ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో నలభై ఎనిమిది గంటల పాటు రాష్ట్రంలో డ్రైడేగా అయితే ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ నెల మే పదకొండున సాయంత్రం ఆరు గంటల నుంచి మే పదమూడున సాయంత్రం ఆరు గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాలు మూసివేయాలని ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వైన్ షాపులతో పాటు కళ్ళు కాంపౌండ్లు కూడా మూతపడనున్నాయి. అలాగే ఎన్నికల ఫలితాల రోజైన జూన్ నాలుగున వైన్ షాపులు కూడా మూతపడనున్నాయి. సో ఈ విధంగా రెండు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా ఒక్క వైన్ షాపు కూడా తెరవదనమాట తెరవరనమాట. మొత్తం అన్ని మూసేసి అయితే ఉంచుతారు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.